Hi, welcome to Boyina Vlogs. మా బాబు డ్రాయింగ్ వేస్తున్నాడు చూడండి. దీని వెనక వాడి కష్టం ఎంత ఉందో నా కష్టం అంతకన్నా ఎక్కువే ఉంది. డ్రాయింగ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అన్నీ బయటికి తీసేసాడు. ఇల్లంతా ఎలా చేసేసాడు ఏంటి అని అడిగితే నాకు ఏం కనిపించట్లేదు అని అంటున్నాడు. పెయింటింగ్ వేస్తున్నాడు. సో పెయింట్ బ్రష్ వాష్ చేయడానికి తీసుకెళ్ళినట్టున్నాడు. సో ఇల్లంతా పెయింట్ ఆ డ్రాప్లెట్స్తో అలా తీసుకుని వెళ్ళి షింక్లో వాష్ చేసినట్టున్నాడు. షింక్ మొత్తం కూడా పెయింట్ అయిపోయింది. సో బ్యాక్ సైడ్ ఉన్న వాల్కి కూడా పెయింట్ రాసేసాడు. సో చాలా రోజులైంది, స్టేషనరీ అంతా ఆర్గనైజ్ చేయాలి. వాడు డ్రాయింగ్ అయిపోయేలోపు నేను ఆర్గనైజ్ చేసేయాలని చెప్పి టార్గెట్ పెట్టుకున్నా. మా ఇంట్లో ఇద్దరు ఆర్టిస్టులే, మా బాబు మా హస్బెండ్ ఇద్దరు బొమ్మలు బాగా వేస్తారు. అందుకని ఇంత డ్రాయింగ్ ఐటమ్స్ ఉన్నాయి. అండ్ మా బాబుకి బర్త్డేస్కి అలా గిఫ్ట్స్ ఇచ్చే వాళ్ళందరూ కూడా డ్రాయింగ్ సంబంధించినవే ఎక్కువ ఇస్తారు. ఇంట్లో ఎంత సర్దినా మళ్ళీ సర్దాల్సిన పని మాత్రం ఇదే. ముందు మార్కర్స్ అన్నీ సపరేట్ చేసుకుంటున్నా. మన కాలంలో బ్లాక్ బోర్డ్సే మ్యాక్సిమం యూస్ చేసేవాళ్ళం. ఇప్పుడు ప్రతి ఇంట్లో వైట్ బోర్డ్స్, మార్కర్స్ ఖచ్చితంగా ఉంటున్నాయి. మా బాబు మార్కర్స్ క్యాప్స్ అన్నీ తీసి ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తాడు. కాబట్టి ఈసారి ఈ మార్కర్స్ వాడికి మాత్రం కనిపించకుండా దాచాలి. ఎరేజర్స్ని, షార్ప్నర్స్ని ఒక బాక్స్లో పెట్టుకుంటున్నా. మన టైంలో నటరాజ్ పెన్సిలే వాడేవాళ్ళం. కానీ మా బాబు స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఏదైనా కొత్త ఎరేజర్ చూస్తే దానికోసం వాళ్ళ నాన్న ఊరంతా తిప్పుతాడు. సో కొత్త పెన్సిల్స్ అన్నీ కూడా నేను వేరే సపరేట్ బాక్స్లో పెట్టుకుంటున్నాను. మా బాబుకి అప్సరా ప్లాటినం పెన్సిల్ అంటే బాగా ఇష్టం. సో నేను ఎక్కువగా అవే కొంటాను. షార్ప్నర్ ఎంత బాగా యూస్ చేస్తాడంటే రోజుకొక పెన్సిల్ ఖచ్చితంగా బలవ్వాల్సిందే. అందుకనే నేను ఇన్ని పెన్సిల్స్ కొనాల్సి వస్తుంది. సో మిగిలిన కలర్స్ అండ్ స్కెచెస్ అన్నీ రబ్బర్ బ్యాండ్స్ వేసి ఒక బాక్స్లో పెట్టుకున్నా. అలాగే బ్రేక్ అయిపోయిన క్రేయాన్స్ అన్నీ కూడా ఒక బాక్స్లో వేసి సర్దుకుంటున్నాను. సో that ఎప్పుడైనా డ్రాయింగ్ వేయటానికి ఆ కలర్స్ ఒకటి తీసుకుంటే సరిపోతుంది అని. ఒక్క వీక్లో మొత్తం నార్మల్గా అయిపోతాయి. అలా అని సర్దకుండా మదర్స్ ఉండలేము. వీక్ అంతా కాపాడినా ఆదివారం మాత్రం ఖచ్చితంగా ఇవన్నీ మళ్ళీ బయటికి వచ్చేస్తాయి. సో ఫైనల్లీ నా ఆర్గనైజేషన్ అయిపోయింది. మా బాబు డ్రాయింగ్ చూద్దాం. ఓ డ్రాయింగ్ కూడా బాగా వేశాడు. Thanks for watching. Please like, share and subscribe.